ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడుగా ఉన్న దేవా, నీకు వందనాలయ, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మమ్మల్ని నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజంతా నీ కాపుదల భద్రతను ప్రతి ఒక్క బిడ్డలపై అనుగ్రహించమని కోరుచున్నాం. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వేకుజాములు లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలయ. స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా స్తుతుల మీద మీరు ఆసీనుడిగా ఉండి మా ప్రార్థన అంగీకరించి నాయన నా తండ్రి నాయన జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించండి. ఈ రోజు ఎవరి గురించి మేము ప్రార్థన చేయాలో, ఎవరి గురించి నీ సన్నిధిలో ప్రభ మొరపెట్టాలో మాకు పరిశుద్ధాత్ముడి ద్వారా గ్రహింపును అనుగ్రహించి నాయన ఈ రోజు ఏ బిడ్డలకి ఏ ప్రార్థన అవసరం ఉన్నదో దాన్ని బట్టి మీరు నడిపించి సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన, నీ శ్రేష్టమైన ఈవుల చేత ప్రతి బిడ్డలను మేము బలపడుటకు సహాయం దయచేయండి ప్రభా. స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవానికి వందనాలు నాయన. అభిషిక్తుడివై ఉన్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఉత్తరవాదివై ఉన్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఇజ్రాయేలు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్న దేవా నీకు వందనాలయ. ఇస్రా ఇజ్రాయేలు పరిశుద్ధమైన దేవానికి స్తోత్రములు నాయన. ఇజ్రాయేలులకు తీర్పరివై ఉన్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. ఉన్నత గల దేవానికి స్తోత్రములు నాయన. ఉన్నత సింహాసనాసీనుడవైన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయించుట అస్తమించుట నీవే ఏర్పాటు చేసిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఋతువులను కలగజేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండగలిగిన దేవుడవు నీవే ఎన్నో ఐశ్వర్యవంతుడైన దేవానికి వందనాలు. పడమటివాడా తొరబటివాడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకుని ఉన్న దేవానికి స్తోత్రములు. ఏడాత్మలు గల తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవానికి స్తోత్రములు నాయన. గొర్రెల గొప్ప కాపరి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. గొప్ప కార్యములు చేయగల దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. కృపతో ఆవరించి ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. కృపాబాహుల్యము గల వాడానికి స్తుతులు స్తోత్రము ప్రభా. కృపా మహాధైర్యము కలిగిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో. జీవము కలిగిన వాడా జీవాధిపతి నీకు స్తోత్రములు నాయన. జ్ఞానమునిచ్చువాడా నీకు స్తోత్రములు నాయన. ఘనతను కలుగ చేయువాడా నీకు స్తోత్రములు నాయన. చీకటిని వెలుగుగా చేయువాడా నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నీకు వందనాలు నాయన. నా తండ్రి గొప్ప నా తండ్రి శిల్పివై ఉన్న దేవా నీకు వందనాలే. జీవ జలధారలుగా మమ్మల్ని చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. జీవాధిపతి నీకు స్తోత్రములు నాయన. జయశీలుడా జ్యోతిర్మయుడా శ్రేష్ఠుడు ఉన్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. ద్రాక్షావల్లి నేనై ఉన్నావు తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీర్ఘశాంతుడవు, దీన మనసు కలిగిన వాడవు, దావీదు కుమారుడా నీకు స్తోత్రములు.
చెల్లిస్తున్నాము. జగదుత్పత్తికారి నీకే స్తోత్రములు, పరమ కుమ్మరి నీకే స్తోత్రములు నా తండ్రి. నాయన దీర్ఘాయుష్మంతును కలుగచేయగలిగిన దేవుడవు నీవే ఉన్న దేవానికే స్తోత్రములు నాయన. దావీదు కుమారుడా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నిన్న నా తండ్రి నన్ను సృజించిన దేవుడవు నాయన, నీతి స్వరూపుడవైన తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్న. ఈ స్తుతుల మీద మీరు ఆసీనుడుగా ఉంచండి నాయన. కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను నాయన పరిపూర్ణ స్థిరత్వంలోకి నాయన బలపరుస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నేను మీ ముందర నాన్న నడు నడుచు ఇజ్రాయేలు దేవుడను నాయన, సైన్యములకు నాయన వెనుక భాగమున కావలిగా ఉన్నవాడును నేనను మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచునని మాట్లాడుచున్నావయ్యా. నీ చిత్తాన్ని నాయన మేము జరిగించేవారిగా, నీ చిత్తాన్ని గ్రహించుకొని నాయన ముందుకు నడిచేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రం నాయన. మీలో ఉన్నవాడు లోకమునకు ఉన్నవాని కంటే గొప్పవాడని మాట్లాడుచున్నావు. నేను నేనులోనే ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మీరు మాలో ఉండి నాయన నా తండ్రి మేము నడుచు మార్గములను మీరు మాకు చూపించగలిగిన దేవుడు, సరళము చేయగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో, నా ఇంటనున్న ప్రకారము ఒక భాగమును వారికి ఇచ్చేదనని మాట్లాడుచున్నావు నాయన. కొడుకు కూతుళ్ళు అనిపించుకునే కంటే శ్రేష్టమైన పేరు నేను నీకు పేరు పెట్టుచున్నానని మాట్లాడుచున్నావు నాయన. కొట్టివేయబడిన వాటిని నిత్యమైన పేరు నేను నీకు పెట్టుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నీ క్షేమము నది వలె ఉండును, నీ నీతి సముద్ర తరంగముల వలె ఉండునని మాట్లాడుచున్నావయ్యా. అవునయ్యా, నీ క్షేమమైతే నది వలె ఎప్పుడూ ప్రవహించినట్లుగా ఉంటుంది, కానీ మా నీతిని మేము కాపాడుకోలేకపోతున్నా. మా నీతి నాయన సముద్ర తరంగములు ప్రభా అలలు వచ్చి వెళ్ళిపోయినట్టుగా మా నీతి ఉంటుందయ్యా. అలాంటి స్థితిలో మేము ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి మమ్మలను హృదయాలను మార్చండి నా తండ్రి. నీతిని కాపాడుకునుట మాకు నేర్పించండి నాయన. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు నిన్ను చూచెదరని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి శుద్ధమైన హృదయము మాలో నుంచండి ప్రభా. నిన్ను చూసే వారిగా మా మనోనేత్రాలు తెరిచి నిన్ను చూసే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవుని మూలముగా పుట్టువాడు నాయన తన్ను భద్రము చేసుకున్నాను మాట్లాడుచున్న దుష్టిని మూలముగా ముట్టువాడు ప్రభా అరే లోకంలో నాయన నశించబడబడతారని మాట్లాడుచున్నావయ్యా నాయన. జ్ఞాపకం చేసుకొని మూలముగా మేము నాయన మరలా జన్మించే కృపను మాకు అనుగ్రహించి ఉన్నావు నాయన. రక్షణ అనుభవంలో ప్రభా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైన వస్త్రాలతో నూతనమైన మనసుతో మమ్మల్ని శుద్ధి చేసి నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకుంటున్న విధానం బట్టి నీకు స్తోత్రములు నాయన. జయించు వాడికి రెండో మరణం వల్ల ఏ హాని చెందదని మాట్లాడుచున్నావయ్యా. జయించలేని వాడు నశించిపోతాడని మాట్లాడుచున్నావు. జయించుట మాకు నేర్పించండి. రెండో మరణం వల్ల ఏ హాని మాకు లేదు, నీ రాజ్యానికి చేర్చబడుతుందని నిరీక్షణ మాకు ఇచ్చి ఉన్నావు ప్రభా. నా తండ్రిని జ్ఞాపకం చేసుకో. జయించు వారికి మరుగై ఉన్నారు, మన్నాను భుజింతురని మాట్లాడుచున్నావయ్యా. అవునయ్యా, మేము జయించినప్పుడు ప్రభా నాయన ఈ లోకంలో నా శరీరము నాయన క్షీణించినప్పటికీ ఆత్మని రాజ్యానికి వచ్చి మన మర్మ కన్నా కానాన్లో ఉన్న మన తండ్రి మన్నాను మాకు ఇస్తానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఈ యాత్రా జీవితం ప్రభా, ఈ అరణ్యములో మేము వెళ్ళుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ అరణ్యములో వచ్చి శోధనలు శ్రమలను మేము జయించే శక్తిని దయచేయండి. పరమ కానానుకు చేరే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు నీ సన్నిధిలో అడుగుచున్నారు, ఏ ఒక్క అవసరతలు వారికి ఉన్నాయో మాకు తెలియదు. కానీ ఈ రోజు బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం బయటకు వెళ్ళినను ప్రభు వారి చుట్టూ నీ కావలి ఉంచండి. నీ సన్నిధికి వెళ్ళి బిడ్డలను భద్రపరచండి. నీ సన్నిధిలో నిన్ను నా తండ్రి ఆరాధించి నా తండ్రి నాయన ఘనపరచుట ప్రతి బిడ్డలకు నేర్పించండి. నీ కృపచేత తృప్తిపడే బిడ్డలుగా ప్రతి బిడ్డలు నీ ఆవరణంలో ఉన్న సన్నిధిలో ఉన్న ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే నాయన. బిడ్డలుగా బిడ్డలుగా సంఘాలుగా నా తండ్రి నాయన కుటుంబాలుగా వెళ్ళి నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత ప్రతి బిడ్డను నా తండ్రి తృప్తి పడేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ఆయన అనేక మంది బిడ్డలు నాయన బిడ్డలు వెళ్తే నాయన నా తల్లిదండ్రులు వెళ్ళట్లేదయ్యా, తల్లిదండ్రులు వెళ్తే బిడ్డలు వెళ్ళక, భార్య వెళ్తే భర్త వెళ్ళక, భర్త వెళ్తే భార్య వెళ్ళక, మందిరానికి నాయన సంపూర్ణ కుటుంబం వెళ్ళక నాయన నిన్ను ఆరాధించలేని స్థితిలో రోధిస్తున్నారు తల్లిదండ్రులు నాయన. నీ సన్నిధిలో బిడ్డల కొరకు మొరపెట్టుచున్నారు. నీ సన్నిధిలో ఉండవలసిన సమయంలో బిడ్డలు నాయన తింటూ తాగుచు ఈ లోక భోగాలను అనుభవిస్తూ ఏదో ఒక తప్పుల్లో నాయన చెట్ల మధ్యన ప్రభ రోడ్ల పక్కన నా తండ్రి ఎంతో మంది బిడ్డలు నశించిపోచున్నారయ్యా. తల్లిదండ్రులు ఎంతగానో రోదన చేస్తున్నారు. వారి ప్రార్థన ఆలకించండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డలు నీ మందిరంలో ఉండి ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. నీ వాక్కుల చేత మమ్మల్ని మేము పరిశుద్ధపరుచుకొని శుద్ధి చేసుకొని ప్రభా మా హృదయాలను ప్రభా నీ సన్నిధిలో నాయన పశ్చాత్తాపం అనే హృదయంతో నా తండ్రి మమ్మల్ని మేము శుద్ధి చేసుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీకు స్తోత్రములు. అనేక మంది బిడ్డలు నాయన ఆయన ఎంతో మంది బిడ్డలు బలహీనతతో బాధపడుచున్నారయ్యా నా తండ్రి. బలహీనతతో బాధపడి వారిని జ్ఞాపకం చేసుకో. ఆ బలహీనతలతో నా తండ్రి వేదన చెందుచున్న వారు నా తండ్రి అనేక మంది ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. కీర్తన తాతగారు అయితే ఎంతగానో బలహీనతతో బాధపడుచున్నారు. ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకో నాయన. తన యొక్క అవధితులను నా ప్రభ తప్పులను క్షమించండి ప్రభ. పూర్తి హృదయంతో నా తండ్రి ఆ బిడ్డ నిన్ను ఎరిగి ఉన్నారయ్యా. నీ రక్షణలోకి వచ్చి ఉన్నారయ్యా. ఆ బిడ్డల్ని రాజ్యానికి నీ చిత్తమైతే చేర్చుకోండి ప్రభ. ఎంతో నరకయాతన అనుభవిస్తున్నారని విని ఉన్నామయ్యా. నీ కృపను రానివ్వండి. ఆ కుటుంబాలకు నెమ్మదిని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. అలాగే ఎంతో మంది వృద్ధాప్యంలో లేవలేని స్థితిలో మంచంలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. వారికి పరిచర్య చేయలేని స్థితిలో కూడా నా తండ్రి పరిచర్య చేసేవారు ఉంటున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వారందరినీ రాజ్యానికి చేర్చుకోండి ప్రభు. వారి అతిథులు క్షమించమని కోరుచున్నాం. మేము మా తల్లిదండ్రులు మా పితరులు చేసిన పాపదోషాలు మా ఒడిలో నుంచి మా బిడ్డల ఒడిలోకి నాయన మా ఒడిలో రానివ్వకుండానట్ల దోషం క్రియలను కొట్టివేయగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ప్రతి దోషక్రియలను కొట్టివేయమని కోరుచున్న మా ప్రార్థన ధూపం వలని రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చి అడ్డుగడ్డలుగా ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో వారి నడతలను శుద్ధి చేసుకోగల హృదయాలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. యవన కాలంలో నా తండ్రి నాయన నీ సన్నిధిలో నీ కాడి మోయి బిడ్డల వలె ఉంటకు సహాయం దయచే, సమాధానాన్ని దయచేయండి ప్రభు. ఎంతో మంది బిడ్డలు నాయన యవన కాలంలో నాయన తింటూ తాగుచూ రోడ్ల మీద పడిపోచు, సెల్ ఫోన్లు చూస్తూ, సెల్ ఫోన్లో ఉన్న దృశ్యాలను చూస్తూ ప్రభా నా తండ్రి గేమ్స్ ఆడుతూ అనేక రకాలుగా యవనస్తులు పాడైపోతున్నారు. తల్లిదండ్రులు ఎంతో మంది ఏడుస్తున్నారయ్యా. వారి జీవితాలను మార్చమని రోదన చేస్తున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డల పరిస్థితులను మార్చండి, వారి అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయము దయచేయండి నాయన. కృపాసత్య సంపూర్ణ జ్ఞాపకం చేసుకో. ప్రతి యవనస్తుల హృదయాలు మార్చమని కోరుచున్న కాలేజీల్లో చదువుచున్న యవనస్తులు అనేక మంది ఉన్నారు నా తండ్రి. వారికి మంచి స్నేహితులని సిద్ధపరచండి, వారి చదువులో జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. తల్లిదండ్రులకు దూరంగా ఉన్నప్పటికీ వారికి మీరు సమీపంగా ఉండి సమయోచితమైన ఆలోచన వారికి నడిపించమని కోరుచున్నాం నాయన. మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. హాస్టల్లో ఉన్న బిడ్డలకు మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి యవనస్తుల మీద నీ కృప రానివ్వండి ప్రభా. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలు కూడా నా తండ్రి నామానికి అవమానకరమైన తెచ్చే బిడ్డలుగా ఉండకూడదు నాయన. నా తండ్రి మా స్నేహాన్ని మా తేజను జ్ఞాపకం చేసుకోండి. వారి చదువుల్లో తోడుగా ఉండండి ప్రభా. వారి విధేయత కలిగి జీవించే కృపను అనుగ్రహించండి నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషాలు ఆ బిడ్డల ఒడిలో రాకోకుండా సహాయం దయచండి ప్రభా. నా తండ్రి తేజ పట్ల చేసిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. ఎన్సీసీలో ప్రభా సెలెక్ట్ అయ్యి ఉన్నారయ్యా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. స్నేహాన్ని జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఆ బిడ్డ భవిష్యత్తుని కట్టండి నాయన. ఆ బిడ్డ చదివిన దానికి మంచి నాయన జాబును సిద్ధపరచండి నాయన. తర్వాత ఏం చేయాలో ఆ బిడ్డ భవిష్యత్తు మార్గాల్లో ఏమై ఉన్నదో మాకు తెలియదు ప్రభా. ఆ బిడ్డల సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి మీరు నడిపించండి. నీ రక్షణలోకి వచ్చి ఉన్నారే, ఆ బిడ్డలని కృపలో నింపమని కోరుచున్న అనేక మంది యవనస్తులు ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా యొక్క నా తండ్రి మందిరాల్లో ప్రభా అనేక మంది యవనస్తులు దూర ప్రాంతాలు వెళ్ళి హాస్టల్స్లో ఉంటున్నారు నాయన. వారు పొందుకోవాల్సిన సీట్ల కోసం నీ సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు ప్రభా వారికి ఆ సీట్లను ఇచ్చి ఉన్నావు ప్రభా. కొంతమందికి భాష రాక నా తండ్రి ఆ భాష చెప్పినప్పుడు అది అర్థం కాక ఇబ్బంది పడుచున్నారని విని ఉన్నా నా తండ్రి వారికి అర్థమయ్యే భాషలో వారు చెప్పుటకు సహాయం దయచేయండి నాయన. అనేక అద్భుతాలు మా తండ్రి మా బిడ్డల పట్ల చేస్తున్నావు, యవనస్తుల పట్ల చేస్తున్న ప్రతి ఒక్క కార్యాల బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి. చిన్నపిల్లలు నా యొద్దకు రానివ్వమని మాట్లాడుచున్నావు. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. చిన్న బిడ్డలను కనికరించండి ప్రభా. వారిని భద్రతను అనుగ్రహించండి. వారి స్కూల్కి వెళ్ళిచుండగా వచ్చిండగా మార్గాల్లో ఉండండి అయ్యా. అనేక మంది బిడ్డలు ప్రభా బస్సు ప్రమాదాలు, స్కూల్ బస్ పడిపోయిందని ప్రభా, వాహనాల్లో ఆటోల్లో వెలిచిన బిడ్డలు పడిపోయారని ప్రభా రకరకాల దుర్వార్తలు మేము వినాల్సిన పరిస్థితి వస్తుంది నాయన.
ప్రభా. డ్రైవింగ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండానట్లు బిడ్డల ప్రయాణాల్లో నీ కాపుదల దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. చిన్న వయసు నుంచే మా బిడ్డలు నీ నామాన్ని గనపరిచే కృపను దయచేయమని కోరుచున్నాం. దీర్ఘాయుష్మంతుల చేత తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్స్కి మంచి మనసునివ్వండి ప్రభా. టీచర్స్కి ప్రభా వారికి నాయన టీచర్స్ కక్ష సాధింపు వలె కాకుండానట్లు ప్రేమతో వారికి పాఠాలు చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన మా బిడ్డలను కాపాడగలిగిన దేవుడవు నీవేను. జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగా ఉన్నావు ప్రభా. జ్ఞానము సర్వ సంపదలు బుద్ధియు నా వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి మా బిడ్డలకు నాయన తండ్రిగా, పోషకుడుగా, నా తండ్రి సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నా. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారయ్యా, అనేక మంది బిడ్డలు ఉగ్గుపాల దశ నుంచి నీ సన్నిధిలో నీ యొక్క నా తండ్రి నామాన్ని గణపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలం లేని బిడ్డల కొరకు మొరపెట్టుచున్నామయ్యా. గర్భఫలం లేని వారికి నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని మాట్లాడుచున్నావు కదా నాయన. ఏ దోషక్రియ చేత గర్భఫలం లేకుండా బాధపడుచున్నారు వారికి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నాయన. అన్న ఎంతగానో నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో మొరపెట్టిందయ్యా. అన్న చేసిన ప్రార్థన అంగీకరించి సమూయేలు ప్రవక్తనిచ్చి ఉన్నావయ్యా. నీకు వందనాలయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి. అబ్రహాము నా తండ్రి శారాయికి ఇచ్చిన నా తండ్రి వాగ్దానము నెరవేర్చిన దేవుడు ప్రభా. నువ్వు వాగ్దానం ఇచ్చినట్లయితే వయసు నిమిత్తం లేదు, కానీ నువ్వు గర్భఫలం ఇవ్వగలిగిన తండ్రివి నాయన. నా తండ్రి మా సంఘాల్లో ప్రభా అనేక మంది ఉన్నారు ప్రభా, ఇంకా అనేక మంది ప్రజలు ఉన్నారు నా తండ్రి. కేజీ అని జ్ఞాపకం చేసుకో, గర్భఫలము దయచేయండి నా తండ్రి. సుజన్యాన్ని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బిడ్డ దైవజన తండ్రి సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడుచుంది ప్రభా. సుజన్యాన్ని జ్ఞాపకం చేసుకొని గర్భఫలము దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన నా తండ్రి వారి చేయి సేవా పరిచర్యలు తోడుగా ఉండండి. బహుబలంగా వాడబడుచున్న యవనస్తులు ప్రభా వారి చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. పావనిని జ్ఞాపకం చేసుకో నా తండ్రి. శిరీషాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మల్లేశ్వరికి రెండో గర్భఫలాన్ని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. షీలాకి గర్భఫలం ఇచ్చినందుకు నీకు వందనాలు. డెలివరీకి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. భవానీకి గర్భఫలం ఇచ్చినందుకు నీకు వందనాలు. ఆ బిడ్డ కూడా డెలివరీకి సిద్ధపడుచుండగా వారు కోరుకున్న బిడ్డలకు వారు పొందుకుండగా సహాయం దయచేసి శిరీషాన్ని జ్ఞాపకం చేసుకో. గర్భఫలం ఇచ్చో నా తండ్రి తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి. ఉమ్మనీరు ఎక్కువ కాకుండా తొండ నొప్పును తగ్గించు ప్రభా. ఆ బిడ్డలను నా తండ్రి శ్రేష్టమైన ఈవుల చేత నా తండ్రి నింపమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నాయన నా తండ్రి సంవత్సరం వాగ్దానాల్లో ఇచ్చి ఉన్నావు ప్రభా. గర్భఫలం లేని వారి గర్భద్వారములు తెరవమని కోరుచున్నాము నాయన. నీ కృపను రానివ్వమని కోరుచున్న ఈ లోకంలో ఎన్నో అవమానాలు నిందలు సహిస్తూ నీ సన్నిధిలో కృంగిన వారి వలె ఉన్నారేమో. వారి పట్ల నీ వాగ్దానాన్ని నెరవేర్చండి. వారికి నీ వాగ్దానం ఇవ్వండి నాయన. వారితో మాట్లాడి సహాయము దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది ప్రభా వృద్ధులున్నారయ్యా నా తండ్రి. వృద్ధాప్యంలో నాయన లేవలేని స్థితిలో బలహీనతతో రోదన చెందుతున్న వారు ఉన్నారయ్యా. ముట్టండి నాయన నా తండ్రి, జ్ఞాపకము చేసుకో తండ్రి. వృద్ధాప్యంలో చిగురు పెట్టి వారి వలె బిడ్డల కొరకు కుటుంబాల కొరకు రోదన చేసి ప్రార్థన చేయగల తల్లులుగా తండ్రులుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. వారి పట్ల నీ కృప రానివ్వండి, కనికరం ఇవ్వండి నాయన. వృద్ధులు కలలు కందురు దర్శనాలు చూసెదరన్నావు ప్రభా. అటు కలలు కనే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. వారి ఎముకల్లోకి మూలుగుల్లోకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధుల చేత కొట్టబడుచున్నారు, ఏ బలహీనతల చేత చీడింపబడుచున్నారో ప్రభా, ప్రతి బలహీనతను యేసునామం చేత విడుదల దయచేయండి నాయన. నీ కృప రానివ్వండి నాయన. వారితో మీరు మాట్లాడండి ప్రభా. నీ శక్తి పూర్ణులుగా వారిని చేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన తండ్రి, దావీదు కుమారుడా జ్ఞాపకం చేసుకోండి నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులను ప్రభా యేసు నామం చేత విడుదల దయచేయండి నాయన. షుగర్లు ప్రభా, బీపీలు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్, థైరాయిడ్స్ నాయన, గుండె బలహీనతలు, క్యాన్సర్లు ప్రభా, కిడ్నీలో స్టోన్స్ ప్రభా, మైగ్రేన్ హెడేక్స్ ప్రభా, కీళ్ల నొప్పులు, జాయింట్ పెయిన్స్తో బాధపడుచున్న వారు ప్రభా, అనేక మంది అనేక బలహీనతలతో కొట్టబడుచున్నారయ్యా. ప్రతి బలహీనత నుంచి విడుదలను దయచేయండి, నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. మీరు చీకటి సంబంధులు కారు, వెలుగు సంబంధులను మాట్లాడుచున్నారయ్యా. వెలుగులోనికి మమ్మల్ని తీసుకురమ్మని కోరుచున్నాం ప్రభా. అపవాది ఏలుబడి చేస్తున్న ప్రతి కుటుంబాలను నుంచి విడుదల దయచేయండి ప్రభా. అపవాది తంత్రంలో లయపరచండి నాయన మా హృదయంలో ప్రభా. నాయన ఒక చెడాత్మ పోతే ప్రభా, మా హృదయంలో పాపపు తలంపుల చేత ఒక దురాత్మ వచ్చి నాయన ఇంకా మరొక ఏడు దురాత్మలు తీసుకొచ్చి మా హృదయంలో పెట్టుకుంటుందని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి దురాత్మల సమూహం మా హృదయాల్లో ఉండకుండునట్లు మాలో అలాంటి పాపాన్ని తీసివేసి నాయన నీ తేజోమహిమను మాకు దయచేయండి, నీ ప్రేమను మాకు దయచేయండి నాయన. నీ కృపాసత్య సంపూర్ణుడు ప్రభా. అట్టి కృప ప్రతి కుటుంబంలో పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. జీవము కలిగిన తండ్రి నీకు వందనాలు. నీ జీవము అయిన వాక్కుల చేత మేము తృప్తి పడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ దైవజనులు అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించండి. వారు పెట్టిన మాట్లాడుచున్న జీవము కలిగిన వాక్కుల చేత ప్రతి హృదయమునైనా లుదియా హృదయము తెరవబడినట్లు వారి హృదయాలు తెరవబడుటకు సహాయం దయచేయండి అయ్యా. వారి కుటుంబాన్ని అంతటిని రక్షించుకునే శక్తినిచ్చావయ్యా. లుదియా కూడా నా తండ్రి నాయన అలాడు పౌలు గారి ద్వారా నా తండ్రి లుదియా హృదయము తెరవబడింది ప్రభువా. నా తండ్రి నీ వాక్యము వ్యర్థము కాకూడదు నాయన. నా తండ్రి నువ్వు విత్తిన వాక్యము ఫలించుటకు సహాయము దయచేయండి ప్రభువా. నా తండ్రి దర్శించవా ప్రభువా. రహస్యముగా వెళ్ళమన్నావయ్యా, పశ్చాత్తాపం పడమన్నావయ్యా.
రోదన చేయమన్నావు, కుటుంబాల కొరకు బిడ్డల కొరకు ప్రార్థన చేయమన్నావయ్యా. నా తండ్రి నాయన నీ వాక్యము వెల్లడి చేసినప్పుడు ప్రభువా అపవాది మత్తుతో నా తండ్రి జనాలను ప్రభువా మభ్యపరుస్తుందయ్యా. ఆ మత్తును విడనాడి ప్రభువా నీ వాక్యం వారి హృదయాల్లో వెళ్ళుటకు సహాయం దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా, నశించిపోచున్న వారిని వెతికి రక్షించమన్నావు కదా నాయన. జ్ఞాపకం చేసుకో, మేము పాపములో జన్మించిన వారము నాయన, మేము పాపములోనే బ్రతుకుచున్న వారం ప్రభువా. మేము పాపములో నశించిపోకూడదయ్యా, మేము పాపములో మరణించకూడదు నా తండ్రి. నీ జీవముతో మేము బ్రతకాలి ప్రభువా, నీ జీవముతో మేము జీవించాలి ప్రభువా. నీ వాక్కు చేత మమ్మల్ని శుద్ధి చేసుకోవాలి ప్రభువా, మీ వాక్కు చేత మేము పరిశోధించుకోవాలి ప్రభువా. అట్టి కృపను అనుగ్రహించవా నా తండ్రి, అట్టి ప్రేమను మా ఎడల చూపించవా ప్రభువా. నా తండ్రి నీ కన్నీరు వ్యర్థము కాదన్నావు ప్రభువా. నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. ఈ లోకంలో నా తండ్రి ఎన్నో ఉపద్రవాలుగా, వరదలుగా నా తండ్రి, వర్షాలుగా నా తండ్రి నాయన ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు మేము చూస్తున్నాము నాయన. అలాంటి వారి నా తండ్రి ఎరగని ప్రజలు అనేక మంది నశించిపోచున్నారయ్యా. నిన్ను నాయన ప్రతి బిడ్డ నీ నామం పేరిట వంగులాగన ప్రతి బిడ్డ నా తండ్రి నీవే నిజమైన రక్షకుడు అని గ్రహించుకునే వారిగా నీ రక్షణ వచ్చే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించవా నా తండ్రి. మాట్లాడవా ప్రభా, దర్శించువా నా తండ్రి. నీ జీవజల దారులు ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో నింపబడుటకు వాక్యము ఫలించుకొని వారి కుటుంబాలు కట్టుకొని యోధులుగా వీరులుగా మీరు ప్రతి బిడ్డలను సిద్ధపరచండి నాయన. నీ తేజోమహిమతో ప్రతి బిడ్డలను నింపబట్టకు సహాయం దయచేయండి నాయన. కాలం చేసిన ప్రార్థన అంతట్లో మీరే తోడుగా ఉండి తండ్రిగా పోషకుడు మా పట్ల కార్యాలు జరిగిస్తామని నమ్ముచున్న వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను ప్రభా, ఆ తండ్రి వారి చేతి క్రియల చేత చేస్తున్న ప్రతి ఒక్క పనులను ప్రభా, వ్యవసాయం చేస్తున్న బిడ్డలను ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, సంయోచిత ఆలోచన కలిగించి ముందుకు నడిపించి వారికి ఉన్న ప్రతి ఒక్క లోటుపాటుల, అవసరతల, ఆర్థిక సమస్యల నుంచి విడుదలను అనుగ్రహించిన ఆయన ఈ రోజంతా ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండి తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, నీడగా వారి చేపట్టి మీరు నడిపిస్తారని ఆశిస్తూ మేము అడిగిన ప్రార్థన అంతట్లో మీరు జవాబును మేము పొందుకున్నామని నమ్ముచు నాయన. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి ఒక్క అవసరము ప్రతి బిడ్డకు తీర్చబడుతుందని ప్రభా నీ సన్నిధిలో అడుగుచుండగా ధ్యానించి రాత్రికాల ప్రార్థన వరకు నీకు అందిష్టి భద్రతను, క్షేమాన్ని అనుగ్రహించి నడిపించమని మాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలకు, మా బంధువులకు, మా రక్తసంబంధికి, మా శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్క బిడ్డలకు నీ ప్రార్థన రక్షణ కవచంగా ఉండేటట్లు సహాయం అనుగ్రహించమని త్వరలో రానైనా సతి పరిశుద్ధ నామమున మిక్కుల బ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.